బాలీవుడ్ ప్రముఖ నటుడు Salman khan ఇంటి వద్ద కొందరు దుండగులు కాల్పులు సృష్టించారు. ఇద్దరు దుండగులు 4 రౌండ్ల కాల్పులు జరిపారు. సల్మాన్ నివాసం ఉండే ముంబైలోని బాంద్రా ప్రాంతంలోని గెలాక్సీ అపార్ట్మెంట్ ముందు ఈ ఘటన జరిగింది. ఈ రోజు తెల్లవారుజామున 5 గంటల సమయంలో పోలీసులకు సమాచారం అందింది. వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. ఫోరెన్సిక్ నిపుణులు సైతం అక్కడికి చేరుకున్నారు. దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సల్మాన్ ను బెదిరిస్తూ గతేడాది ఆయన ఆఫీస్కు ఈమెయిల్స్ వచ్చాయి. దీనిపై విచారణ జరిపిన ముంబై పోలీసులు గ్యాంగ్స్టర్లు లారెన్స్ బిష్నోయ్, గోల్డీ బార్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వీళ్ళు టార్గెట్ చేసిన జాబితాలో సల్మాన్ పేరున్నట్లు ఎన్ఐఏ వెల్లడించింది. కృష్ణా జింకలను వేటాడి కేసు విచారణ జరుగుతున్న సమయంలో బిష్నోయ్ల మనోభావాలను సల్మాన్ దెబ్బతీశారంటూ 2018లో లారెన్స్ బిష్నోయ్ వ్యాఖ్యానించారు. ఇదే విషయంపై ఆయనకు మెయిల్లో బెదిరింపులు వచ్చినట్లు పోలీసులు తెలిపారు. 2023లో ఏప్రిల్లో ఇలాంటి బెదిరింపులు రావడంతో మహారాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేడ్ భద్రతను వైప్లెస్ గా అప్గ్రేడ్ చేసింది. దీంతో ఇద్దరు సాయుధ గార్డులు సల్మాన్ కు నిత్యం భద్రతగా ఉంటున్నారు.